మేషరాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఎవరో తెలుసుకొని చెవిలో ఈ ఒక్క మాట చెప్పండి చాలు, కష్టాలు తీరడం ఖాయం. వీడియోని మిస్ చేసుకోకండి. అసలు మేష రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది? అసలు మేష రాశి వారు రిని ఇష్టపడే ఆ స్త్రీ ఎవరో తెలుసుకుని చెవిలో ఆ ఒక్క మాట ఏం చెప్పితే మీకున్న కష్టాలన్నీ దూరం అవుతాయి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అసలు మేషరాశి వారికి ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే మేషరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే గతం ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు అయితే చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే వీరి యొక్క వ్యాపారాల్లో ముందుకు రాణిస్తారనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వ్యాపారాలు కొత్త ఒప్పందాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో ఈ సమయంలో ఆ కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా అయితే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. అలాగే గతంలో నుంచి ఉన్న వ్యాపారాలన్నీ కూడా ఈ సమయంలో అయితే అభివృద్ధి పదంలోకి అయితే తీసుకువెళ్తారనే చెప్పాలి. అలాగే పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్త వ్యాపార భాగస్వామి లభించడం ద్వారా కూడా మీకైతే చాలా లాభాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. కొత్త వ్యాపార భాగస్వామి కూడా దొరికేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే విదేశీ ఉద్యోగాలు వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా మంచిదిగానే చెప్పుకోవచ్చు. ఆన్లైన్ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా చాలా లాభాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు చేసేటువంటి వ్యాపారాల్లో అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే ముందుకు రాణిస్తారనే చెప్పుకోవాలి.
అలాగే ప్రభుత్వ మద్దతు కానీ, బ్యాంకు మంజూరు అవ్వడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే మీకు చాలా వరకు సులభంగానే అయిపోతాయనే చెప్పాలి. పాత బాకీలు వసూలు కావడంతో మీ యొక్క వ్యాపార పెట్టుబడులకు అయితే చాలా వరకు ఉపయోగపడుతుందనే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో చాలా వరకు లాభదాయకంగానే ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఉన్నత శిఖరాలను కూడా అధిరోహిస్తారనే చెప్పవచ్చు. అంతేకాకుండా గతంలో నుంచి ఎవరైతే మేషరాశి వారు ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశం, ఎవరైతే విదేశీ ఉద్యోగాల కోసం ట్రై చేస్తూ ఉంటారో వారికి విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే మీరు IT రంగాల్లో పనిచేసేవారైతే మీకు ప్రమోషన్ అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు ఇటువంటివన్నీ కూడా అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. టీమ్ లీడర్గా కూడా వర్క్ చేసేటువంటి అవకాశాలు అయితే చాలా వరకు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసేటువంటి ఉద్యోగాల్లో అయితే మీకు ప్రమోషన్ మరియు స్థల మార్పిడి, జీతం పెరగటం ఇటువంటివన్నీ కూడా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థికపరమైన జీవితంలో చాలా వరకు అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారనే చెప్పవచ్చు. కాకపోతే ఈ సమయంలో కుటుంబ, విద్య, వైద్య ఖర్చులు అయితే పెరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అనవసరపు ఖర్చుల్ని నియంత్రించుకోగలిగితేనే మీ యొక్క ఆర్థిక స్థితి అనేది చాలా వరకు కూడా అలా సాఫీగా సాగుతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాల్లో అయితే అధిక లాభాలు రావడంతో మీ యొక్క ఆర్థికపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే విదేశీ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అద్భుతంగా అయితే ప్రమోషన్ అవకాశాల ద్వారా జీతం పెరగటం ఇటువంటివన్నీ కూడా అయితే ఉంటాయనే చెప్పవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే స్థిరాస్తి కొనుగోలు చేయాలి అనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి గృహ నిర్మాణం, వాహన మార్పిళ్ళు, వాస్తు మార్పిళ్ళు కూడా చేయడానికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. పిత్రార్జిత ఆస్తులు అనేవి కూడా కలిసి వచ్చేటువంటి కాలంగానే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో చాలా వరకు కూడా మేషరాశి వారికి అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే మేషరాశి వారు అను కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పవచ్చు. అంతేకాకుండా మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య అయితే కొన్ని అభిప్రాయ భేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మీకు పని ఒత్తిడి అనేది అధికంగా ఉండటం వల్ల మీరు మీ కుటుంబ బాధ్యతలను స్వీకరించడంలో కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా తెలివితేటలతో అయితే వాటన్నిటినీ అధిగమించి మీ యొక్క ఉద్యోగపరమైన జీవితము మరియు కుటుంబపరమైన జీవితాన్ని రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా వరకు సాఫీగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. గతంలో నుంచి మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో మాత్రం మరింత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పుకోవచ్చు. అలాగే తండ్రితో మీ యొక్క అనుబంధం అనేది మరింత బలపడుతుందనే చెప్పాలి. మీ తండ్రి గారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా అయితే లభించబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఇలా కుటుంబపరమైన జీవితం చాలా వరకు కూడా అద్భుతంగానే ఉంటుందనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే మేషరాశికి చెందిన వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాలకు మీ యొక్క జీవిత భాగస్వామి అయితే చాలా వరకు మద్దతు అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేష రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమెను ఎవరో తెలుసుకుని ఆమె చెవిలో ఈ ఒక్క మాట చెప్పండి, మీకున్న కష్టాలన్నీ తీరుతాయని చెప్పాం కదా. అయితే మేష రాశి వారు ఒక మేష రాశి వారిని అయితే ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతూ ఉంటుంది. సా అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ అయితే వీరిని రహస్యంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే వారెవరో కనిపెట్టి మీ యొక్క జీవితంలో వారి చెవిలో ఈ ఒక్క మాట చెప్పండి. అయితే అలా చెప్పడంతో మీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయని చెప్పవచ్చు. చూశారు కదా, అసలు మేష రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, ఆమె ఎవరో తెలుసుకొని ఆమె చెవిలో ఏ ఒక్క మాట చెప్పాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.